హలో నేస్తం, welcome to our channel The Minimal Thoughts.
హలో నేస్తం, welcome to our channel The Minimal Thoughts. మేము ఇచ్చట కుశలమే, మీరచ్చట కుశలమేనా?
మేము ఇచ్చటి కుశలమే, మీరు అచ్చటి కుశలమేనా? ఈరోజు మన వీడియో వచ్చేసి త్వరలోనే సంక్రాంతి రాబోతుంది, ఇంకా షాపింగ్ అన్నది స్టార్ట్ చేయాలి కదా. మీరు కూడా మీ షాపింగ్ని స్టార్ట్ చేసేసారా?
అని కూడా
అయితే కామెంట్ సెక్షన్లో కింద కామెంట్ చేయండి. మేము ఇద్దరం తీసుకున్న డ్రెస్సెస్లో మీకు ఏ డ్రెస్ బాగా నచ్చిందో కూడా కామెంట్ చేయండి. సో ఇంకా let's go into the video.
ఇది నా First top అండి. ఇది straight cut top, side cuts వచ్చినాయి and border cut work border లాగా వచ్చింది. చాలా బాగుంది కదా, విత్ ఎంబ్రాయిడరీ వర్క్ అనమాట. చాలా చాలా బాగుంది. ఇది నాకు చాలా నచ్చింది కూడా కలర్. ఇక్కడ మీకు కనిపిస్తుందో లేదో ఎంబ్రాయిడరీ డిజైన్లా వచ్చింది. చూడండి, ఇలా ఎంబ్రాయిడరీ డిజైన్ లాగా వచ్చింది. నెక్ పార్ట్కి కూడా ఇలా వర్క్ వచ్చింది, ప్యాచ్ వర్క్ లాగా. చిన్న చిన్న బూటీస్తో ఫ్లవర్ బూటీస్ వచ్చాయి. అండ్ త్రీ ఫోర్త్ స్లీవ్స్ వచ్చి స్లీవ్స్కి కూడా కట్ వర్క్ బార్డర్ లాగా ఇచ్చాడు. చాలా క్యూట్గా ఉంది కదా. దీనికి చున్నీ మాత్రం ప్లెయిన్గానే వచ్చింది. క్లాత్ అయితే అండి చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. అండ్ ఆల్సో స్వెట్ కూడా బాగా పీల్చుకుంటుందండి ఇది. ఎంత దూరమైనా ట్రావెల్ చేయొచ్చు ఇలాంటివి వేసుకొని. ప్యాంటుకు కూడా చూసారా, ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా ప్యాంటుకు కూడా కట్ వర్క్ బార్డర్ ఇచ్చారు. చాలా బాగుంది కదా. మీకు ఇక్కడ కనిపిస్తుందో లేదో ఒక్క నిమిషం ఉండండి, నేను దగ్గరగా తీసుకొచ్చి. బాగుంది కదా. This is my first dress.
ఇది వచ్చేసి నా ఫస్ట్ టాప్. ఇది వచ్చేసి స్ట్రైట్ కట్ టాప్ అనమాట. దీనికి మొత్తం థ్రెడ్ వర్క్ వచ్చింది అలాంగ్ విత్ ఈ ఫ్లవర్స్. ఈ ఫ్లవర్స్ ఏంటంటే ఈ టాప్ని హైలైట్ చేయడానికి ఇచ్చినట్టుంది. లైక్ ఈ ఫ్లవర్స్ చుట్టూ కూడా కుందన్ వర్క్ లాగా వచ్చింది. ఇంక్లూడింగ్ నార్మల్గా టాప్స్కి లైనింగ్ అనేది ఇవ్వరు, కానీ దీనికి లైనింగ్ కూడా వచ్చింది. క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా ఉంది. లైక్ ఈ బ్యాక్ సైడ్ కూడా ఈ డిజైన్ అన్నది ఫ్లవర్స్ అనేవి వచ్చాయి. నాకు నచ్చింది. ఇది లైక్ టెంపుల్స్కి వేసుకెళ్ళాలన్నా లేదంటే కాలేజెస్లో అయినా స్పెషల్ ఒకేషన్స్ ఉన్నప్పుడు వేసుకోవాలన్నా చాలా బాగుంటుంది. మంచి లుక్ వస్తుంది. మధ్య మధ్యలో చెమ్కీస్ లాగా కూడా వచ్చాయి. సో దానివల్ల కొంచెం నైట్ టైం వేసుకున్నా కూడా కొంచెం బాగా ఎలివేట్ అవుతుంది అండ్ కంఫర్ట్గా ఉండిద్ది. లైక్ బేబీస్ని క్యారీ చేయడానికైనా. మా జున్ను ఉంది కాబట్టి మా జున్నుని దృష్టిలో పెట్టుకొని తీ తీసుకున్నాము ఏ డ్రెస్.
సో ఇది వచ్చేసి సో ఇది వచ్చి నా కలెక్షన్లో నా సెకండ్ డ్రెస్. ఈసారి ఆల్మోస్ట్ నేను అన్ని kurti sets తీసుకున్నాను. సో let us see మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి నా కలెక్షన్స్ అన్నీ. హోప్ మీకు కూడా నచ్చే ఉంటాయని అనుకుంటున్నాను. సో ఇది ఇలా టిష్యూ మెటీరియల్ లాగా, టిష్యూ క్లాత్ లాగా వచ్చింది material. This is also the straight cut top with all over floral design అనమాట. మొత్తం ఫ్లోరల్ డిజైన్ వచ్చింది, రన్నింగ్ డిజైన్, మొత్తం అంతా సేమ్ డిజైన్.
ఇది వింటర్స్కి మాత్రమే అండి, సమ్మర్లో వేసుకోలేము ఇలాంటి clothes. But in case if we try, lining ఉంది కాబట్టి మేనేజ్ చేయొచ్చు అని అనుకుంటున్నాను. దీనికి కూడా త్రీ ఫోర్త్ స్లీవ్స్ వచ్చాయి. It has a pocket. నేను ఇప్పుడే చూస్తున్నాను, పాకెట్ వచ్చింది దీనికి. ఫోన్ని కూడా క్యారీ చేయడానికి ఈజీగా. దీనికి ప్యాంటు ఈ వైలెట్ కలర్ వచ్చింది.
ఉంటుంది.
Violet colour pant, violet colour chunni. ఎక్కువ హడావిడి లేకుండా the same tissue cloth border కింద ఇచ్చి ఈ లైట్ స్ట్రైట్ లైన్ చమ్కీ వర్క్ ఉన్న డిజైన్ లాగా ఇచ్చారు. ఇది లైట్ కలర్ లావెండర్ కలర్ కాబట్టి సేమ్ షేడ్లో డార్క్ కలర్ ఇచ్చి హైలైట్ చేశారు. నాకు తెలిసి ప్లెయిన్గా ఈ టాప్ వేసుకున్న దానికంటే దీని కాంబినేషన్లో వేసుకుంటే ఈ డ్రెస్ చాలా హైలైట్ అవుతుంది.
సో నేను తీసుకున్న కలెక్షన్లో ఇది వచ్చేసి సెకండ్ ఫ్రాక్ అని వచ్చేది, లాంగ్ ఫ్రాక్ లాగా, లైక్ సాఫ్ట్ సిల్క్ వచ్చి మొత్తం ఫ్లేర్లా వచ్చింది. ఇక్కడ కింద కింద మాత్రం దీనికి సిల్క్ కూడా లైక్ రఫ్గా లేదు, సా చాలా సాఫ్ట్గా లైక్ లోపల దీనికి లైనింగ్ కూడా వచ్చింది.
సపోర్ట్గా ఉంది.
అంటే ఎక్కడ కొంచెం కం కంఫర్టబుల్గా ఉండడానికి, ఎక్కడ ఇబ్బంది పడకుండా ఉండడానికి వచ్చింది. ఇది ఇక పైన వచ్చేసి యోక్ పార్ట్ దగ్గర ఏంటంటే ఎలాస్టిక్ వచ్చింది, అండ్ హ్యాండ్స్ కూడా ఎలాస్టిక్ వచ్చింది. ఇది లైక్ కాలేజెస్కి లేదంటే ఏమైనా మూవీస్కి వాటికి వెళ్ళినప్పుడు అయితే చాలా కంఫర్టబుల్గా ఉంది.
ఓకే, ఇది వచ్చేసి నా కలెక్షన్లో థర్డ్ డ్రెస్ అండి. నాకెందుకో ఈ కలర్ చూడగానే చాలా బాగా అనిపించింది. ఈ కలర్ నాకు లేదు ఇప్పటిదాకా అని తీసుకున్నాను. హోప్ మీకు కూడా నచ్చుతుంది. ఇది ఇలా ఫ్లోరల్ డిజైన్తో వచ్చింది. ఎక్కువ హడావిడి లేకుండా సింపుల్గా ఉందండి. చూసారా, ఇది యోక్ పార్ట్ అంతా ఫ్లోరల్ ప్యాచ్ వర్క్ లాగా వచ్చింది, మిగతా అంతా ప్లెయిన్. చూసారు కదా, త్రీ ఫోర్త్ స్లీవ్స్ వచ్చాయి. స్లీవ్స్ కూడా చిన్న లేస్ ఒకటి ఇచ్చారు, లేస్ హైలైట్ చేశారు. ఎక్కువ హడావిడి లేకుండా డిజైన్ చేశారండి టాప్. Because ఎందుకంటే చున్నీ మొత్తం ఫ్లోరల్ వచ్చింది. ఈ చున్నీతోనే నాకు తెలిసి ఈ డ్రెస్ హైలైట్ అవుతుంది. అందుకని టాప్ని ఎక్కువ హడావిడి లేకుండా ప్లెయిన్గా ఇచ్చారు. ఇలా అన్నమాట. ప్యాంట్ కూడా ప్లెయినే వచ్చిందండి. ప్యాంట్ క్లాత్ చాలా బాగుందండి, సాఫ్ట్గా ఉంది. ఇదిగోండి, ప్యాంట్ ప్లెయిన్ వచ్చింది. నాకు తెలిసి ఇది వేసుకుంటే ఇంకా బాగుంటుందని అనుకుంటున్నాను నేను చూస్తే కంటే.
బాగుంది కదా? హోప్ మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. ప్రతి డ్రెస్ మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను కా అంటున్నాను కానీ మీకు నచ్చితే మీకు ఏ డ్రెస్ నచ్చిందో కమెంట్ చేయండి.
ఇది నా కలెక్షన్లో ఇది వచ్చేసి నా థర్డ్ ఫ్రాక్ అనొచ్చు. ఇది కూడా సేమ్ ఇందాక చూపించిన దానిలానే ఇది కూడా సేమ్ ప్యాటర్న్లో వచ్చింది. చాలా కంఫర్టబుల్గా ఉంది. దీంట్లో చెప్పాల్సిన స్పెషల్ ఏంటంటే మా అక్క నేను ఇది కొంచెం ట్విన్నింగ్గా ఉండాలని చెప్పి ఇద్దరం కలిసి వేరే పీస్ లేకపోయినా వెతికిచ్చి వెతికిచ్చి మరి తీసిన ఫ్రాక్ అనమాట. ఇవి లైక్ చాలా కంఫర్టబుల్గా ఉన్నాయి. మెయిన్ అమ్మాయిలు ఏ డ్రెస్ వేసినా ముందు కంఫర్ట్గా ఉంటుందా లేదా అన్నది చూస్తారు కదా. సో నేను కూడా నాకు కంఫర్ట్ ముఖ్యం అనుకొని వెళ్ళాను వెళ్ళేటప్పుడు. సో నాకు అన్ని మోస్ట్లీ అన్ని డ్రెస్సెస్ అలానే దొరికాయి.
నా నెక్స్ట్ టాప్ వచ్చేసి as my sister said same top తీసుకున్నాను, సేమ్ మా చెల్లిలాగానే. ఇది ఎందుకో నాకు చూడగానే చాలా నచ్చేసింది. నేను అనుకున్నాను కర్ట్ లేని టాప్స్ తీసుకోవద్దు ఇయర్, because feed చేయాలి కాబట్టి నాకు అన్ఈజీగా ఉంటుంది బయటకు వెళ్ళినప్పుడు అనుకున్నాను. కానీ ఎందుకో ఈ డ్రెస్ చూడగానే నాకు చాలా నచ్చింది. ఎలా అంటే మనకి రెడీ అవ్వడానికి టైం లేనప్పుడు ఇలా వేసుకొని వెళ్ళిపోవాలని అనుకుంటాం కదా, అలాంటప్పుడు ఈ డ్రెస్ చాలా బాగా ఉపయోగపడుతుందని అనిపించింది నాకు. సో వితౌట్ ఎనీ డౌట్ నేను తీసేసుకున్నానండి. యాక్చువల్లీ దీంట్లో నా సైజ్ కూడా లేదు, కానీ నాకన్నా పెద్ద సైజ్ తీసేసుకున్నాను ఆల్టర్ చేయించుకోవచ్చని. దీనికి బెలి దీనికి హ్యాండ్స్కి కూడా ఎలాస్టిక్ వచ్చిందండి. నాకు తెలిసి ఇది వేసుకుంటే బుట్ట చేతులు ఉంటాయి కదా, అలా ఉంటుందేమో గ్రిప్ వచ్చి ఎండింగ్లో అని అనుకుంటున్నాను. ఇలాంటి టాప్ నేను అంతకు ముందు కూడా యూజ్ చేశాను. చూడండి, యోక్ పార్ట్ అంతా ఎలాస్టిక్ వచ్చింది. ఇంతకు ముందు కూడా యూజ్ చేశాను, నాకు చాలా కంఫర్టబుల్గా అనిపించింది. అందుకే ఇలా అలాంటి మోడల్లోనే ఇంకొక టాప్ తీసుకున్నాను. So this is the last top of my Pongal collection.
So ఈ టైప్ నేను ఎప్పుడు ఇంతకుముందు ట్రై చేయలేదు. సో ట్రై చేయాలనిపించింది. ఇక్కడ స్లీవ్స్ కూడా ఫోల్డ్ అయ్యి వచ్చాయి, కొత్తగా అనిపించింది. సో నచ్చి తీసుకున్నాను.
ఇది వచ్చేసి మా చెల్లి కలెక్షన్లో ఉంది అనదర్ టాప్. యాక్చువల్లీ తన బర్త్డే ఉన్నందువల్ల తను కొంచెం ఎక్కువ టాప్సే తీసుకుందండి పండక్కి, అండ్ తన బర్త్డేకి కూడా యూజ్ అయ్యేలాగా తీసుకుంది. ఇది ఏం లేదండి, ఆల్ ఓవర్ ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. బటన్స్ వచ్చాయి. These are not open close ఏం లేదు, జస్ట్ స్టిచ్ చేసి ఉన్నాయి, లాక్డ్. చాలా బాగా అనిపించింది.
అండ్ కింద కట్ కట్లా కూడా వచ్చింది.
అండ్ ఇక్కడ మధ్యలో మిడిల్ మిడిల్లో కట్ వచ్చింది అనమాట టాప్.
ఇప్పుడు మీకు ఒక మోస్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ చూపించబోతున్నాం. ఒక స్పెషల్ పర్సన్ కలెక్షన్. మాకు స్పెషలే, మీకు కూడా స్పెషల్ అవుతుందని అనుకుంటున్నాను. ముందు ముందు వీడియోస్లో చూస్తూ ఉంటారు కదా. సో ఇవి వచ్చేసి సో ఇవి మా జున్నుగాడి ఫ్రాక్స్ అన్నమాట. వాడు కూడా మమ్మీ మీరే కాదు డ్రెస్సెస్ విషయంలో నేను కూడా తగ్గేదేలే అన్నట్టుగా మాతో పోటీ పడి మరి వాడు కూడా వాడికి కూడా కుట్టించామన్నమాట ఇవి.
ఇవి యాక్చువల్లీ మా మమ్మీ బ్లౌజ్ పీసెస్ అండి, పట్టు చీర మీదవి. వాటి ఎప్పుడూ కొని వేసేస్తున్నాము. బయట లంగా జాకెట్ ఏమైనా కొందామంటే అంత సెట్ అవ్వట్లేదు. So why not we try like this అని అనిపించింది. పింట్రెస్ట్లో మోడల్స్ చూసి మా దగ్గర ఉన్న క్లాత్తో ఇలా స్టిచ్ చేపించి ట్రై చేశాను. చాలా క్యూట్గా అనిపించిందండి. జున్నమ్మకు ఆల్రెడీ వేసాను ఇవి. అబ్బబ్బా, ఎంత క్యూట్గా ఉందో, ఒక డాల్లా అనిపించింది మా జున్నమ్మ వీటిల్లో. సరే మీకు కూడా చూపిద్దాము, ఎవరికైనా ఒక ఐడియా వస్తుంది కదా. ఈ పండగకి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి మీ లిటిల్ ప్రిన్సెస్కి ఎలా ఉంటుందో.
అండ్ కలర్ కాం కలర్స్ కూడా జున్నుకి బాగా, తనకి ఆ కలర్స్ కూడా బాగా సూట్ అయ్యాయి. తనకు కంఫర్ట్గా కూడా అనిపించింది. తనకి వేసినప్పుడు యాడ్ అవడం కానీ, గుచ్చుకుంటున్నట్టు అనిపించడం కానీ, లైనింగ్ లోపల లైనింగ్ ఉండడం వల్ల ఏమో దానివల్ల చాలా కంఫర్ట్గా ఉంది. మేము తీసే వరకు తను లైక్ ఇబ్బంది పడినట్టు ఎక్కడ అనిపించలేదు మాకు.
అండ్ ఆల్సో ఈ టూ డ్రెస్సెస్లో మీకు ఏ డ్రెస్ నచ్చిందో మాకు కమెంట్ చేయండి. మా నాకు ఒక డ్రెస్ నచ్చింది, తనకి ఏ డ్రెస్ నచ్చిందో నాకు తెలియదు. మీకేం నచ్చిందో మీ కామెంట్స్ రూపంలో మాకు తెలియచేయండి. అండ్ ఆల్సో జున్నమ్మ గారికి ఇంకొకటి కూడా ఉందండి. ఇది వాళ్ళ నాన్నగారి ప్రెజెంటేషన్ అనమాట. ఒక్క నిమిషం, టంటడాయ్, ఇదిగోండి. ఇది చాలా బాగుంది, హెవీ అనిపిస్తుంది. అంతసేపు ఉంచుకుంటాడో లేదో ఇది తెలియదు, కానీ ఆ ఫ్రాక్స్ మాత్రం ఎంతసేపు అయినా ఉంచుకునేలాగే ఉన్నాడండి. కానీ కంపారిటివ్లీ ఇదే బాగుంది. వాళ్ళ నాన్నగారు షాపింగ్ అంటే అంత ఇష్టపడరు, కానీ ఈ డ్రెస్కి మాత్రం ఆయనకి ఫీవర్గా ఉన్నా సరే నాతో పాటు వచ్చి ఓపిక్గా సెలెక్ట్ చేసి తీసుకున్నారండి. ఈ డ్రెస్ తీసుకోవడం, దీని షాపింగ్కి వెళ్ళడం నాకు చాలా మంచి మెమరీ అండి, ఎప్పటికీ మర్చిపోలేను. మెటీరియల్ తీసుకొని దీన్ని స్టిచ్ చేయించాము. ఆవిడ కూడా మేము అప్పటికప్పుడు స్టిచ్ చేసాము, చేపించాము. టైం కూడా లేదు, అయినా కూడా చాలా ఓపిక్గా చిన్న చిన్న మోడల్స్ పెట్టి వీలైనంత తక్కువ టైంలో మాకు స్టిచ్ చేసి ఇచ్చారు. ఇది యాక్చువల్లీ జున్ను అన్నప్రాసన కోసం కుట్టించాము, కానీ కొన్ని రీజన్స్ వల్ల జున్ను అన్నప్రాసన పోస్ట్ పోన్ అయిందండి. దానివల్ల ఇది వేయలేకపోయాం మేము. అన్నప్రాసన కోసం అని దాసాము. ఫర్దర్ కమింగ్ వ్లాగ్స్లో జున్ను అన్నప్రాసన వీడియోస్ కూడా వస్తాయి, చూసి ఎంజాయ్ చేయండి.
ఈ వీడియో మీకు నచ్చిందని కోరుకుంటున్నాం. మీ ఆహ్లాదంతో పాటు మీ ఆశీర్వాదం కూడా మాపై ఉంటుందని ఆశిస్తున్నాము. ఈ రోజుకి ఇంతే నేస్తం. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు మరి.
Do like, share and subscribe.
Do like, share and subscribe.